సాధారణంగా ఉరిశిక్ష పడ్డ ఖైదీని ఉరి తీయబోయే ముందు జైలు అధికారులు నీ చివరి కోరిక ఏంటో చెప్పు అని అడుగుతారు. దీనికి కొంతమంది తమకు ఇష్టమైన ఫుడ్ లేదా ఇష్టమైన వ్యక్తులతో ఒకసారి మాట్లాడాలని చెప్తారు. కానీ ఒక అమ్మాయిని దారుణంగా రేప్ చేసి చంపినందుకు మరణశిక్ష విధించబడ్డ వ్యక్తి తన చివరి కోరిక ఏంటో చెప్పి జైలు అధికారులను షాక్ అయ్యేలా చేశాడు. అయితే దానికి జైలు అధికారులు ఏం చేశారు? ఈ విషయం తెలిసి అతని భార్య ఏం చేసింది? పోలీసులు అతని గదిలో పెట్టిన సీక్రెట్ కెమెరాలో ఏం రికార్డ్ అయ్యింది? ఆ ఒక్క రాత్రి వల్ల అతని ఉరిశిక్ష ఎలా ఆగిపోయింది? యథార్థ సంఘటన దేశవ్యాప్తంగా ఎలా సంచలనమైంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వైజాగ్లో ఉండే శోభన్ మరియు ప్రమోద్లు చిన్నపాటి నుండి కలిసి ఆడుకుంటూ కలిసి ఒకే చోట చదువుకొని ఒకే ఆఫీస్లోనే ఉద్యోగం చేసుకుంటున్నారు. అప్పుడప్పుడు సినిమాలు, షికార్లు అంటూ ఇద్దరూ చాలా హ్యాపీగా ఉండేవారు. అయితే కొన్ని రోజుల తర్వాత వీళ్ళ ఆఫీస్లోనే పనిచేస్తున్న మమత అనే అమ్మాయితో బాగా పరిచయం ఏర్పడింది. అయితే ఎప్పటి నుండో మమత మీద కన్నేసిన ప్రమోద్ ఒకరోజు శోభన్తో మాట్లాడుతూ, మనం ఏం చేసినా కలిసే చేస్తాం కదా, మమతను నాకు సెట్ చేయి, తనతో ఒకరోజు గడపాలనుంది అంటాడు. ఆ మాటలకు శోభన్ కోపంతో ప్రమోద్ ని తిట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండే వీళ్ళిద్దరి మధ్య గొడవలు మొదలై శోభన్ ప్రమోద్ ని దూరం పెట్టాడు. దాంతో తనను దూరం పెట్టి తను కన్నేసిన అమ్మాయితో తిరుగుతున్న శోభన్ మీద ప్రమోద్ అసూయ, ద్వేషం పెంచుకున్నాడు. అలా ఒక అమ్మాయి వల్ల ఇద్దరు ప్రాణ స్నేహితులు బద్ధ శత్రువులుగా మారారు. మరోవైపు మమతతో శోభన్ పరిచయం ప్రేమగా మారి ఇద్దరు చాలా క్లోజ్ గా తిరుగుతూ మమతను శోభన్ చాలా సార్లు తన రూమ్ కు తీసుకువెళ్లాడు. తను చెయ్యి వెయ్యాలనుకున్న అమ్మాయితో శోభన్ ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నాడని తెలుసుకున్న ప్రమోద్ పగతో రగిలిపోయాడు. ఎలాగైనా ఆ ఇద్దరిని ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకున్నాడు. అలా మమత ప్రతిరోజు శోభన్ గదికి వస్తుందని తెలిసి శోభన్ రూమ్ లో లేని టైంలో ప్రమోద్ అక్కడికి వెళ్లి రూమ్ లోపల దాక్కున్నాడు. అప్పుడే మమత రూమ్ కి వచ్చింది. వెంటనే ప్రమోద్ రూమ్ డోర్ లాక్ చేసి బలవంతంగా మమతని రేప్ చేసి గొంతు నిలిమి చంపేసి ఎవ్వరికీ అనుమానం రాకుండా బెడ్ మీద జాగ్రత్తగా పడుకోబెట్టి అక్కడి నుండి తెలివిగా ఎస్కేప్ అయ్యాడు. అలా దగ్గరలోనే ఉన్న ఒక బస్ స్టాప్ కు వెళ్లి అక్కడ బస్ కోసం ఎదురు చూస్తున్న ఒక వ్యక్తి ఫోన్ తీసుకుని పోలీసులకు శోభన్ రూమ్ లో ఒక డెడ్ బాడీ ఉందని ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అప్పుడే శోభన్ తన రూమ్ కి వచ్చి మంచం మీద చనిపోయి పడున్న మమతను చూసి తనను పట్టుకొని ఏడుస్తూ కూర్చున్నాడు. సరిగ్గా ఆ సమయంలోనే అక్కడికి వచ్చిన పోలీసులు ఆ అమ్మాయిని శోభనే హత్య చేసి ఉంటాడని భావించి శోభని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారు. పోలీసుల విచారణలో శోభన్ తను ఏ తప్పు చేయలేదని చెప్పినా వారు వినకుండా చాలా రోజులు జైల్లోనే ఉంచారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ లో మమతను రేప్ చేసి మర్డర్ చేశారని పోలీసులకు తెలిసింది. అండ్ వారికి మమత బాడీ మీద శోభన్ ఫింగర్ ప్రింట్స్ తప్ప మరేవి దొరకలేదు. దాంతో కోర్టు కూడా శోభనే మమతను రేప్ చేసి దారుణంగా చంపాడని నమ్మి శోభన్ కు మరణశిక్ష విధించింది. అయితే జైల్లో ఉన్న శోభన్ దగ్గరికి ఒకరోజు జైలర్ వచ్చి, మరికొన్ని రోజుల్లో నీకు ఉరిశిక్ష పడబోతుంది, నీ చివరి కోరిక ఏమైనా ఉంటే చెప్పు అని అడిగాడు. నువ్వు ఎవరైనా చూడాలి అనుకుంటున్నావా, లేదా ఏమైనా తినాలి అనుకుంటున్నావా, లేదా మరెవరినైనా కలవాలి అనుకుంటున్నావా, నీకు నచ్చింది ఏమిటో చెప్పు అని అది జరిగేలా చేస్తామన్నారు.
అప్పుడు శోభన్ జైలర్తో ఒకే ఒక్క రాత్రి నా భార్యతో గడపాలనుంది సార్ అన్నాడు. దానికి ఆ జైలర్ షాక్ అయ్యాడు. చనిపోయేలోపు ఒక రాత్రి తన భార్యతో గడిపి ఆమెకు క్షమాపణలు చెప్పి మనస్ఫూర్తిగా మాట్లాడాలని ఉందని, ఆ తర్వాత ఆనందంగా చనిపోతానని తెలిపాడు. దాంతో ఇప్పటి వరకు ఏ ఒక్కడు కూడా ఇలాంటి కోరిక కోరలేదని జైలర్ ఆశ్చర్యపోయి తప్పకుండా నీ కోరిక నెరవేరేలా చేస్తానని చెప్పి మాటిచ్చాడు. అన్న మాట ప్రకారమే శోభన్ భార్య గీతకు నీ భర్త చివరిసారి నిన్ను కలవాలని ఆరాటపడుతున్నాడని, నీతో ఒక్క రాత్రి గడపాలనుకుంటున్నాడని కానిస్టేబుల్ ద్వారా కబురు పంపాడు. దాంతో శోభన్ భార్య మరుసటి రోజు జైలుకి వచ్చింది. ఆవిడ రాగానే జైలర్ ఆమెను శోభన్ ఉన్న ఒక గదిలోకి పంపాడు. అప్పుడే ఆ గదిలో ఉన్న కొంతమంది కానిస్టేబుల్స్ బయటికి వచ్చేశారు. కానీ ఆ గది బయట మాత్రం ఒక ఇద్దరిని కాపలా ఉంచాడు. అయితే ఇక్కడ శోభన్ కు గాని అతని భార్య గీతకు గాని తెలియని విషయం ఏమిటంటే, వీళ్ళిద్దరూ ఆ గదిలోకి వెళ్లకముందే జైలర్ అక్కడ సీక్రెట్ గా ఒక వాయిస్ రికార్డర్ ని ఉంచి తన ఆఫీస్ లో వినగలిగేలా ఏర్పాటు చేసుకున్నాడు. దాంతో లోపలికి వెళ్లిన తర్వాత అక్కడ వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు అని జైలర్ తో పాటు కొంతమంది కానిస్టేబుల్స్ ఎదురు చూస్తున్నారు. ఇక గీత గదిలోకి వెళ్ళగానే శోభన్ కాళ్ళ మీద పడి ఏడవడం మొదలుపెట్టింది. అలా ఏడుస్తూ, అసలు మీరు ఇదంతా ఎందుకు చేశారు? ఆ అమ్మాయికి మీకు సంబంధం ఏంటి? ఆమెను ఎందుకు చంపారు అని అడగటం మొదలుపెట్టింది. దాంతో ఆమె మాటలకు శోభన్ కూడా ఏడుస్తూ, ఆ అమ్మాయితో నాకు పరిచయం ఉన్నది నిజమే, కానీ నేను ఎటువంటి తప్పు చేయలేదు. ఆమెను చంపింది ప్రమోద్ అని చెప్పాడు. దాంతో గీత షాక్ అయి అసలేం జరిగిందండి అని శోభన్ని అడగగా, చనిపోయిన మమత నాకు మంచి ఫ్రెండ్. ఆ అమ్మాయి తన ఇంటి నుండి నాకు భోజనం తీసుకొని వచ్చి నాతో పాటే కలిసి తినేది. తను చనిపోయిన రోజు నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉండి బయటకు వెళ్తూ ఫోన్ ని రూమ్ లోనే వదిలి వెళ్ళిపోయానని, ఆ తర్వాత ప్రమోద్ తన రూమ్ కి వచ్చి మమత కోసం వెయిట్ చేసి తను రాగానే రేప్ చేసి చంపి పారిపోయాడని, అప్పుడే రూమ్ కి వచ్చిన మమత డెడ్ బాడీని చూసి ఏడుస్తున్న నన్ను పోలీసులు తీసుకువెళ్లారని ఏడుస్తూ చెప్పాడు. ఇది ప్రమోదే చేసుంటాడని మీరు ఎలా చెప్తున్నారని ఆమె అడగగా, నా రూమ్ కి నేను ఎక్కడ దాచిపెడతానో ప్రమోద్ కి తప్ప వేరే ఇంకెవ్వరికి తెలీదు. అలాగే కొన్ని రోజులుగా ఇద్దరికి గొడవలు జరుగుతున్నాయి. కన్ఫామ్ గా ఆ రోజు అక్కడ ఉన్నది ప్రమోదే అని చెప్పాడు. కానీ పోలీసులకు అక్కడ నా ఫింగర్ ప్రింట్స్ తప్ప మరెవ్వరివి దొరకలేదని, చట్టానికి కేవలం సాక్ష్యాలు మాత్రమే కావాలి కాబట్టి అక్కడ దొరికినవన్నీ నాకు వ్యతిరేకంగా ఉండడంతో ఉరిశిక్ష పడింది అని శోభన్ ఏడుస్తూ చెప్పాడు. ప్రమోద్ లాంటి నీచుడి వల్లే ఈ రోజు తను చనిపోతున్నానని, తనను క్షమించమని గీతను వేడుకున్నాడు. ఇదంతా గది బయట ఉన్న గార్డులు, ఆఫీసులో వింటున్న జైలర్లు మరియు కానిస్టేబుల్స్ అందరూ చాలా బాధపడ్డారు. అలా ఆ రోజు రాత్రంతా కూడా ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏడుస్తూనే ఒకరి ఒడిలో ఒకరు పడుకున్నారు. ఇక జైలర్ ఉదయాన్నే శోభన్ భార్యను ఇంటికి పంపి త్వరలోనే నీ భర్త ఇంటికి తిరిగి వస్తాడు అని మాటిచ్చాడు. అలా ఒక మంచివాడికి అన్యాయం జరగకూడదని ఆ రాత్రి శోభన్ తన భార్యకు చెప్పిన మాటలను జైలర్ రికార్డ్ చేయడంతో ఆ ఆడియోని సోషల్ మీడియాలో రిలీజ్ చేశాడు. కొద్దిసేపట్లోనే ఆ ఆడియో వైరల్ అయిపోయి అందరూ శోభన్ కు మద్దతు తెలపడం స్టార్ట్ చేశారు. ఇది శోభన్ కేసులో తీర్పునిచ్చిన జడ్జి వరకు చేరడంతో ఆయన కేసును మరోసారి విచారించాలని పోలీసులను ఆదేశించాడు. అలా పోలీసుల విచారణలో ఈసారి ప్రమోద్ దొరికాడు. అలా శోభన్ ని ఉరి తీయాలని నిర్ణయించిన రోజే కోర్టు అతన్ని నిర్దోషిగా విడుదల చేసింది. దాంతో ఇక తన భర్త రాడు అని బాధపడుతున్న గీత దగ్గరికి శోభన్ వెళ్లి ఇక మీదట ఎలాంటి తప్పులు చేయనని ఆమెకి మాటిచ్చాడు. అయితే ఒక అమ్మాయిని రేప్ చేసి హత్య చేసి ఆ నేరం తన స్నేహితుడి మీద మోపాలని చూసిన ప్రమోద్ కు కోర్టు ఉరిశిక్ష విధించింది. ఫ్రెండ్స్ అనే వాళ్ళు అందరికీ ఉంటారు, కానీ వాళ్ళు ఎటువంటి వాళ్ళో పూర్తిగా తెలుసుకోకుండా మాత్రం ఫ్రెండ్షిప్ చేయొద్దు. సో మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరో అని కామెంట్స్ లో తెలియజేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.